Praise the lord. ఈ వీడియోలో దెయ్యాలకు నిజమైన దేవుడెవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి ఒకే వ్యక్తిలో అనేక దెయ్యాలు పట్టి ఉండగా అతనిని దెయ్యాల నుండి విడిపించారు. అతనికి ఏం జరిగింది, అదెక్కడ జరిగింది, ఆ సంఘటన వివరాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దేశంలోని Galilee సముద్రం వద్ద ఉన్నాం. ఇదే Galilee సముద్రం. ఈ Galilee సముద్రంపైనే యేసుక్రీస్తు ప్రభువారు చాలాసార్లు పడవపై ప్రయాణించారు. ఒకసారి ఆయన ఇదే సముద్రంపై నడిచారు. ఈ సముద్రంలో కూడా ఆయన ఒక గొప్ప అద్భుతాన్ని చేశారు. ఈ సముద్రంలో వచ్చిన తుఫానును ఆయన గద్దించి ఆగిపోమ్మని చెప్పడం, వెంటనే ఆ తుఫాను ఆగిపోవడం, ఆ సంఘటన మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఇదే సముద్రం పైన మేము కూడా పడవపై ప్రయాణం చేస్తూ ఉన్నాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో వ్రాయబడిన ఆ రోజు జరిగిన ఒక అద్భుతం గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. అదేమిటంటే, ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు ఈ సముద్రం అవతలి వైపున దెకపొలి అనే ప్రాంతంలో గెరాసేనుకు వెళ్లారు. అదిగో దూరంగా అక్కడ కొండలు కనబడుతున్నాయి కదా, అదే గెరాసేను అనబడే ప్రదేశం. ఆ కొండల అవతల వైపున ఉన్న ప్రదేశానికే ఆ రోజు యేసు ప్రభువారు వెళ్లారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రదేశాలలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకరమైన సంఘటనలు చేసేవారు. అక్కడ ఆయన సువార్త కూడా బోధించేవారు. అయితే ఆ రోజు గెరాసేను అనబడే ఆ ప్రదేశంలో కూడా చాలా గొప్ప అద్భుతాన్ని చేశారు. ఆ అద్భుతం ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆ సంఘటన చాలా ఆసక్తికరంగా ఉంటుంది కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు ఇదే Galilee సముద్రంలో పడవపై వెళ్లి అవతల వైపు దిగగానే ఒక వ్యక్తి ఆయన వద్దకు పరిగెత్తుకుంటూ వస్తూ కనిపించాడు. అతను చూడడానికి చాలా భయంకరంగా, అసహ్యంగా ఉన్నాడు. జుట్టు గడ్డం బాగా పెరిగిపోయి చింపిరి జుట్టుతో, చిరిగిపోయిన బట్టలతో, అసలు అతనికి బట్టలు ఉన్నాయా లేవా అన్నట్టుగా ఉన్నాడు. చేతులకు కాళ్లకు తెగిపోయిన ఇనుప గొలుసులతో స్నానం చేసి ఎన్నో నెలలు అయిపోయినట్లుగా చాలా అసహ్యంగా కనబడుతూ ఉన్నాడు. పైగా అతనికి ఒళ్ళంతా గాయాలు కూడా ఉన్నాయి. కాబట్టి అతను చాలా భయంకరంగా కనిపిస్తూ ఉన్నాడు. అతను ఎప్పుడూ కొండలలో, సమాధులలో మాత్రమే నివసిస్తూ ఉంటాడు. చాలా భయంకరంగా అరుస్తాడు. అతనిని ఎవరో వచ్చి కొట్టనవసరం లేదు, తనను తానే రాళ్లతో కొట్టుకుని గాయాలు చేసుకుంటూ ఉంటాడు. అతని భయంకరమైన ప్రవర్తనను చూసి ఆ ప్రాంతపు ప్రజలు చాలాసార్లు అతనిని బలమైన గొలుసులతో కట్టేసేవారు. అయినా ఆ ఇనుప గొలుసులను కూడా తెంపుకుని అనేక మందిని భయపెడుతూ సమాధులలోకి వెళ్ళిపోయి కొండలలో, సమాధులలోనే అతను నివసించేవాడు. మనుష్యులు అతనిని చూడగానే భయంతో పరుగు తీసేవారు. ఎవరైనా ప్రయాణమై ఎక్కడికైనా వెళుతూ ఉండగా అతను ఆ దారిలో కనబడితే వారి ప్రయాణాన్ని కూడా మానేసుకునేవారు. కానీ ఆ దారిలో మాత్రం అతనికి ఎదురుగా వెళ్ళేవారు కాదు. ఎందుకంటే అతనిలో చాలా దయ్యాలు ఉన్నాయి. అతనిలో ఎన్ని దయ్యాలు ఉన్నాయో ఈ వీడియోలో చెప్తాను. అతనిలో ఉన్న దెయ్యాలు అతనినే బాగా హింసించేవి. అతనికి పట్టిన దెయ్యాలను విడిపించడం ఏ భూత వైద్యుడి వల్ల కాలేదు. ఎవ్వరూ అతన్ని బాగు చేయలేకపోయారు.
అందుకే అతనిని గొలుసులతో కట్టేశారు. అయినప్పటికీ గొలుసులను కూడా తెంపుకొని అక్కడి నుండి పారిపోయి వెళ్లి సమాధులలో నివసించేవాడు. అతని పేరు చెబితే పిల్లలే కాదు పెద్దవాళ్లు కూడా భయపడేవారు. ఆ చుట్టుప్రక్కల ప్రదేశాలలో ప్రజలందరికీ అతను తెలుసు. అతని గురించి తెలియని వారు ఆ ప్రాంతంలో ఎవ్వరూ లేరు. అంత భయంకరంగా జీవించే వ్యక్తి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారికి ఎదురుగా వస్తూ వస్తూనే యేసుక్రీస్తు ప్రభువారికి నమస్కరించి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? దయచేసి నన్ను బాధ పెట్టవద్దు, దేవుని మీద ఆన పెడుతున్నాను అని గట్టిగా ఆ మాటనే పదే పదే అరుస్తూ చెప్పసాగాడు. అది చూస్తున్న ఆయన శిష్యులు, ఆ ప్రక్కనే ఉన్న పందులు కాసుకునే వ్యక్తులు, అక్కడే ఉన్న మరికొందరు చాలా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే సహజంగా అతను ఎవరితోనూ మాట్లాడడు. కానీ ఇక్కడ మాత్రం యేసుక్రీస్తు ప్రభువారిని అంతకు ముందు ఎప్పుడూ అతను చూడకపోయినా ఆయనను చూసిన వెంటనే యేసు, నీవు సర్వోన్నతుడైన దేవుని కుమారుడివి అని చెప్తున్నాడు. దెయ్యాలు పట్టిన వ్యక్తి ఆయనను చూసి నీవు దేవుని కుమారుడివి అని అంటే ఎవరైనా ఆశ్చర్యపోతారు కదా. ఇక్కడ మనం కూడా ఆశ్చర్యపోవలసిన విషయం ఒకటి ఉంది. అదేమిటంటే ఆ వ్యక్తిలో ఉన్న దెయ్యాలు ఏమంటున్నాయో గమనించారా? యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని ఆయనను సంబోధిస్తున్నాయి. అంటే ఒకప్పుడు జీవించి ఉన్న వ్యక్తుల ఆత్మలే ఇప్పుడు దెయ్యాలు. ఆ దెయ్యాలకు దేవుడు ఎవరో ఆయన కుమారుడెవరో తెలుసు. తమ ముందు నిలబడి ఉన్న యేసుక్రీస్తు సామాన్యుడి కాదని, సృష్టికర్త అని, దేవుని కుమారుడని వాటన్నిటికీ తెలుసు. బ్రతికి ఉన్న మనలో కొందరు ఆయనను దేవుని కుమారుడిగా గుర్తించలేకపోతున్నారు, కొందరు ఆయనను దేవుడిగా అంగీకరించలేకపోతున్నారు. కానీ దెయ్యాలకు ఆయన దేవుని కుమారుడని ఖచ్చితంగా తెలుసు. కాబట్టి అవి యేసు సర్వోన్నతుడైన కుమారుడా అని ఆయనను సంబోధిస్తున్నాయి. ఈ మాటను ఇక్కడ ఉన్న దెయ్యాలు మాత్రమే కాదు, బైబిల్లో అనేక ప్రాంతాలలో మనుషులకు పట్టిన దెయ్యాలు అనేకసార్లు ఆయనను దేవుని కుమారుడు అని సంబోధించినట్లు మనం బైబిల్లో చదువుతాం. ఇప్పుడు దెయ్యాలు పట్టిన ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారితో నాతో నీకేమి, నన్ను బాధపరచుకు అని అనడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే యేసు ప్రభువారు అతనిని చూడగానే అపవిత్రాత్మ, ఈ మనిషిని విడిచిపెట్టిపో అన్నారు. మళ్ళీ యేసుప్రభువారే ఆ వ్యక్తితో నీ పేరేమిటి అని అడిగారు. అప్పుడు అతనిలో ఉన్న దెయ్యాలు ఇలా సమాధానం చెప్పాయి, మా పేరు సేన అన్నాయి. ఎందుకంటే అతనిలో ఉన్న దెయ్యాలు ఒకటి రెండు కాదు, ఒక సైన్యమే అతనిలో ఉంది. పైగా అప్పుడు ఆ దెయ్యాల సైన్యం ఆయనను ఇలా వేడుకున్నాయి, మమ్మల్ని ఈ దేశం నుండి వెళ్ళగొట్టవద్దు, అక్కడ ఉన్న పందుల్లోకి మమ్మల్ని పంపమని ఆయనను ప్రాధేయపడ్డాయి. ఎందుకంటే ఆయన వాటిని ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపిస్తే అవి తిరిగి పాతాళానికే వెళ్ళిపోవాలి. ఈ మనిషిని విడిచిపెట్టి మరో మనిషిలోకి వెళితే ఆయన ఊరుకోడు.
కాబట్టి అవి ఇక్కడ నివసించడానికి వాటికి ఏదో ఒక శరీరం కావాలి. అందుకే అవి అక్కడే ఉన్న పందులలోకి వెళ్ళడానికి అనుమతి ఇవ్వమని ఆయనను ప్రాధేయపడ్డాయి. ఆయన ఒప్పుకున్నాడు. అక్కడికి కొంచెం దూరంలో కొండల వద్ద ఆ రోజు కొన్ని పందులు మేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ దయ్యాలన్నీ ఆ పందులలోకి ప్రవేశించాయి. కాబట్టి ఆ పందులన్నీ పరిగెత్తుకుంటూ వెళ్లి సముద్రంలో దూకి ఊపిరి ఆడక ప్రాణం విడిచాయి. ఇక్కడ మనకు ప్రశ్న రావాలి. అది ఏంటంటే ఆ వ్యక్తికి పట్టిన దయ్యాలు ఎన్ని అని. అక్కడ ఉన్న పందుల సంఖ్య సుమారుగా రెండు వేలు అని బైబిల్లో వ్రాయబడి ఉంది. ఈ వ్యక్తిలో ఉన్న దెయ్యాలు రెండు వేల కన్నా తక్కువే అయితే ఆ పందులన్నిటిలోకి ఆ దెయ్యాలు ప్రవేశించలేవు. అంటే ఉదాహరణకి ఈ వ్యక్తిలో ఒక వెయ్యి దెయ్యాలు మాత్రమే ఉంటే ఒక్కో దెయ్యం ఒక్కో పందులోకి ప్రవేశిస్తే వెయ్యి పందులు మాత్రమే సముద్రంలో దూకి చనిపోతాయి. ఇంకో వెయ్యి పందులు అలాగే ఉండిపోతాయి. అంటే ఆ వ్యక్తిలో ఉన్న దెయ్యాలు రెండు వేలు అయితేనే ఆ రెండు వేల దెయ్యాలు రెండు వేల పందులలోకి వెళ్ళడానికి సరిపోతాయి. అంటే ఆ వ్యక్తికి పట్టిన దెయ్యాలు రెండు వేల కన్నా ఎక్కువే ఉన్నాయి, కానీ రెండు వేల కన్నా తక్కువ మాత్రం లేవు అని ఇప్పుడు మనకి అర్థమైంది కదా. ఇప్పుడు అర్థమైందా? ఒక మనిషికి ఒక్క దెయ్యం పడితేనే అతను ప్రశాంతంగా ఉండలేడు, చుట్టుప్రక్కల వారిని ప్రశాంతంగా ఉండనీయుడు. ఇతనిలో మాత్రం దెయ్యాల సైన్యమే ఉంది. అందుకే అతను అంత భయంకరంగా ప్రవర్తించేవాడు. అతనికి ఎన్నిసార్లు కాళ్ళు చేతులు ఇనప గొలుసులతో కట్టినా వాటిని తెంపేసుకునేవాడు. ఇప్పుడు ఇతనికి పట్టిన దెయ్యాల సైన్యం అతనిలో నుండి బయటికి వెళ్ళిపోయాక అతను చాలా ప్రశాంతంగా ఉన్నాడు. బట్టలు కూడా వేసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి పాదాల వద్ద కూర్చుని సంతోషంగా ఆయన వైపు చూస్తూ ఆయన మాటలను వింటూ ఉన్నాడు. ఎంతో కాలం నుండి అతనికి ప్రశాంతత లేదు. ఎంతో కాలం నుండి అతనికి పట్టిన దెయ్యాలను వదిలించడం ఎవ్వరి వల్ల కాలేదు. అలాంటిది ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్క మాటతో అతనిలో ఉన్న దెయ్యాలన్నిటినీ వెళ్ళగొట్టి అతనిని రక్షించారు. యేసుక్రీస్తు ప్రభువారిని చూచి ఆ పందులు మేపే వ్యక్తులు భయంతో అక్కడి నుండి పారిపోయి వారి గ్రామాలకు వెళ్లి ఆ చుట్టుప్రక్కల గ్రామాలలో, పట్టణాలలో జరిగిన ఈ మహా అద్భుతమైన సంఘటన గురించి అందరికీ వివరించి చెప్పారు. పందులను మేపే వ్యక్తులు చెప్పిన మాటలు విన్న అనేకులు ఆ ప్రాంతానికి పరిగెత్తుకుంటూ వచ్చారు. వారు వచ్చేప్పటికే ఆ దెయ్యాలు పట్టిన వ్యక్తి బట్టలు ధరించుకుని ఉండడం, ఇంతకు ముందులా కాకుండా వినయంగా ఆయన వద్ద కూర్చుని ఉండడం చూసి వారందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఎప్పుడూ ఇంత ప్రశాంతంగా బట్టలు కట్టుకుని ఉండడం వారు ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. అతను ఎంతో భయంకరంగా ప్రవర్తిస్తూ ఉండేవాడు, ఎప్పుడూ అరుస్తూ అందరిని భయపెడుతూ ఉండేవాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు బట్టలు కట్టుకొని మౌనంగా కూర్చుని ఉండడం అక్కడ వారందరికీ చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. జరిగిన ఈ అద్భుతమైన సంఘటనను అక్కడే ఉండి చూసిన వారు అక్కడికి వచ్చిన వారందరికీ ఆ రోజు అక్కడ ఏం జరిగిందో వివరించి చెప్పారు. వెంటనే వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని చూసి భయపడ్డారు. కాబట్టి మా ప్రాంతం నుండి వెళ్లిపోమ్మని ఆయనను బ్రతిమలాడారు. నిజానికి యేసుక్రీస్తు ప్రభువారు దెయ్యాలు పట్టిన వ్యక్తికే కాదు, ఆ ఊరి ప్రజలకు కూడా చాలా గొప్ప మేలు చేశారు. ఎవరూ ఆయనను పిలవకుండానే ఆ ఊరు వెళ్ళి ఆ ఊరికి ఉన్న పెద్ద సమస్య నుండి ఆ ప్రజలను ఆయన ఆ రోజు రక్షించారు. అందుకు వారు ఎంతో సంతోషపడాలి. ఆయన ముందు మోకరించి కృతజ్ఞతలు చెప్పి ఆయనను తమ ఊరిలోకి ఆహ్వానించి ఆయన ద్వారా మరెందరికో స్వస్థత కలిగేలా ఆయనకు స్వాగతం చెప్తూ తమ ఊరిలోనికి తీసుకుని వెళ్ళాలి. ఆయన చెప్పే మాటలను విని వారు కూడా రక్షింపబడాలి. కానీ వారు ఆయనకు భయపడి ఆయనను తమ ఊరిలోనికే రావద్దని, అక్కడి నుండి వెళ్లిపొమ్మని ఆయనను బ్రతిమాలుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు మనుషులకు ఇష్టం లేని పని ఎప్పుడూ చేయలేదు కాబట్టి, అక్కడి వారు ఆయనను వెళ్లిపొమ్మని బ్రతిమలాడుతున్నారు కాబట్టి ఆయన అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోవడానికి పడవ ఎక్కారు. ఇంతలో ఎంతో కాలంగా దయ్యాలతో పీడింపబడుతున్న ఆ వ్యక్తి యేసు ప్రభువారి వద్దకు వచ్చి తనని కూడా ఆయనతో తీసుకుని వెళ్ళమని ఆయనను బ్రతిమలాడాడు. కానీ యేసు ప్రభువారు అతని వైపు తిరిగి, ప్రభువు నీకు చేసిన ఈ ఉపకారాన్ని ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారందరికీ చెప్పమని ఆదేశించారు. కాబట్టి ఆయన తిరిగి తన ఊరు వెళ్లి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరికీ ప్రభువు తనకు చేసిన మేలును, ఆ గొప్ప అద్భుతాన్ని గురించి అందరికీ తెలియచేశాడు. ప్రభువు అతనికి చేసిన అద్భుతం గురించి అతనే చెప్తుంటే విన్నవారందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఇక్కడ కూడా మనకి ఒక సందేహం రావాలి. అదేంటంటే, అనేక సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చేసిన అద్భుతాన్ని గురించి ఎవరికీ తెలియచేయవద్దని ఆ స్వస్థత పొందిన వ్యక్తులతో చెప్పడం మనం బైబిల్లో అనేక సార్లు చదువుతాం. కానీ ఇక్కడ మాత్రం ఆయన దెయ్యాలతో పీడింపబడిన వ్యక్తితో జరిగిన ఈ అద్భుతం గురించి అందరికీ తెలియజేయమని చెప్పడం మనకి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. జరిగిన ఈ అద్భుతం గురించి అందరికీ చెప్పమని ఎందుకన్నారంటే, ఆ ప్రాంతపు ప్రజలు ఆయనను చూసి భయపడి ఆయనను తమ ఊరిలోనికి రానివ్వలేదు. కాబట్టి అక్కడ సువార్త ప్రకటించడానికి ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తి దయ్యాలచే పీడింపబడిన వ్యక్తే అయితే ఇంకా బాగుంటుంది. అతనే తనకు దేవుడు చేసిన అద్భుతాన్ని గురించి అందరికీ సాక్ష్యం చెప్తే విన్నవారందరూ నిజమైన దేవుడి గురించి తెలుసుకుంటారు. కాబట్టి యేసు ప్రభువారు అతనితో, నీవు నాతో రావడం కన్నా ఈ ప్రాంతంలో ఉండడమే మంచిది. నీవు తిరిగి వెళ్ళి ప్రభు నీ యందు జాలిపడి కనికరంతో నీకు చేసిన ఈ మేలు గురించి అందరికీ తెలియజేయమని చెప్పారు. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు ఈ గలిలయ సముద్రంపై తన శిష్యులతో వెళ్లి గెరాసేనుల ఆ ప్రదేశంలో అనేక దయ్యాలతో పీడింపబడుతున్న ఆ వ్యక్తిని రక్షించి అతనికి పట్టిన దయ్యాలను విడిపించి తిరిగి వచ్చేశారు. జరిగిన ఈ అద్భుతమైన సంఘటనలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే, ఇప్పుడు బ్రతికి ఉన్న మనుషులకు లేదా మనలో కొందరికి నిజమైన దేవుడెవరో తెలియకపోవచ్చు. కానీ చనిపోయిన ఆత్మలకైతే నిజమైన దేవుడెవరో ఖచ్చితంగా తెలుసు. కాబట్టి ఆ దయ్యాల సేన ఆయనే దేవుని కుమారుడని మనుష్యులైన మనకు చెబుతున్నాయి. మనుషులమైన మనం నివసించే లోకం ఈ భూలోకం. దెయ్యాలు నివసించే లోకం మన లోకం కాదు. అవి వేరే లోకంలో జీవిస్తాయి. అవి ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత జీవిస్తున్న ఆత్మలు. కాబట్టి నిజమైన దేవుడెవరో వాటికి ఖచ్చితంగా తెలుసు.
అంతేకాకుండా అవేమంటున్నాయి? నీవు సర్వోన్నతుడైన దేవుని కుమారుడవు అన్నాయి. అంటే ఈ సర్వానికి ఉన్నతుడైన దేవుడు ఎవరో నీవు ఆ దేవుని కుమారుడవు అని ఆ దెయ్యాలు ఆయన గురించి సాక్ష్యం చెప్తున్నాయి. దెయ్యాల మాటలను బట్టి ఆయనే నిజమైన దేవుని కుమారుడని మనకి రుజువయ్యింది కదా. ఆ ప్రాంతంలో నివసిస్తున్న భూత వైద్యులు ఎవ్వరూ ఆ వ్యక్తికి పట్టిన దెయ్యాలను వదిలించలేకపోయారు. అతన్ని ఎవరూ గొలుసులతో కూడా బంధించలేకపోయారు. అతను దెయ్యాలతో అంతగా బాధింపబడుతున్నాడు. అతనిలో ఉన్న దెయ్యాలు అతన్ని అంతగా పీడిస్తున్నాయి. అలాంటి వ్యక్తిని ఏ మానవుడు రక్షించలేడు. అందుకే దేవుని కుమారుడే అక్కడికి వచ్చి అతన్ని రక్షించాడు. ఈ అద్భుతం దేవుడి వల్ల కాకుండా మరెవ్వరి వల్ల జరగదు. అంతేకాదు, మనం చాలా పెద్ద సమస్యల్లో ఉంటే గనక దేవుడు మనల్ని కూడా తప్పకుండా రక్షిస్తాడు అని ఈ సంఘటనను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, దేవునికి దెయ్యాలు కూడా భయపడుతున్నాయి, లోబడుతున్నాయి. కానీ మనుషులమైన మనం మాత్రం ఆయనకు లోబడటం లేదు, భయపడటం లేదు. దెయ్యాలతో పీడింపబడుతున్న ఆ వ్యక్తి దేవుడు తనకు చేసిన మేలును గురించి ఎంతో మందికి సాక్ష్యం చెప్పాడు. కానీ మనం కూడా ఎన్నో సమస్యల నుంచి దేవుని ద్వారా రక్షించబడ్డాం, ఎన్నో జబ్బుల నుండి దేవుని ద్వారా స్వస్థపరచబడ్డాం. కానీ మనం మాత్రం దేవుడు మనకు చేసిన అద్భుతాలను గురించి సాక్ష్యం చెప్పడం లేదు, దేవుని గురించి ఎవరికీ తెలియచేయటం లేదు. కాబట్టి ఇక నుండి మనం కూడా దేవుని గురించి కొందరికైనా తెలియచేద్దాం, దేవునిచే దీవించబడదాం. ఈ వీడియోలో దేవుడు చేసిన గొప్ప అద్భుతం గురించి తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.